నమస్తే, నేను మీ Kuppa Padmini. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist, gemologist, vastu consultant Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మీకు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
ఆ! నమస్తే మా శుభాకాంక్షలు.
శ్రావణ శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం ఈసారి చాలా చాలా విశేషంగా ఈ మంత్ అంతా వస్తుంది.
అవును. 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 అవును.
శ్రావణ మాసం ఏంటంటే ఫస్ట్ శుక్రవారం ఏమో నాగపంచమి వచ్చింది, పంచమి తిథి వచ్చింది.
అవును. అవును.
సెకండ్ శుక్రవారం పుత్రదా ఏకాదశి, ఆ రోజు ఏకాదశితో కూడినటువంటి సెకండ్ శుక్రవారము.
అబ్బా! ఇంకా అవును.
ఆ రోజే చాలా మంది కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు.
అవునమ్మా.
ఆహా, అద్భుతమైనటువంటి కాంబినేషన్ లో వస్తుంది కాబట్టి చెప్పండి మేడం, ఈ రోజున ఎట్లా తమిళనాడులో ఎలా చేసుకుంటారు?
నిజంగా.
శ్రావణ మాసాన్ని చేసుకుంటారా?
ఓకే. చేస్తారు.
ఆ ఇలాగే వరలక్ష్మి వ్రతాలు చేస్తారా? మన ఆడవాళ్ళందరికీ తెలుసు ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది డెఫినెట్ గా బాగా తెలుసు.
<chuckles> అవును.
అసలు ఏకాదశితో కూడినటువంటి ఈ వరలక్ష్మి వ్రతాన్ని, ఈ శుక్రవారాన్ని ఎట్లా వినియోగించుకోవచ్చు ఒకసారి మీ ద్వారా.
ఓకే అమ్మా. ఆ రోజు ఏకాదశి అనేటప్పుడు అది విష్ణుమూర్తికి చాలా మంచి రోజు.
అవును.
అట్లనే లక్ష్మీదేవి అసలు వరలక్ష్మి రోజు అసలు మనం చెప్పాలంటే అమ్మవారు బ్లెస్సింగ్స్ ఉంటేనే చాలా ఇంట్లో ప్రశాంతము. అసలు ఆర్థిక ఇబ్బందులు అనేది అస్సలు ఎప్పుడే ఉండదు కదా! సో, కానీ ఆ ఒక్క రోజు రెండు విషయాలు అంటే పుత్రద ఏకాదశి అనేటప్పుడు చాలా మందులకి ఏందంటే పిల్లలు పుట్టి ఉన్న పిల్లల వల్ల బాధపడే వాళ్ళు కూడా ఉంటారు.
ఆ
సో, ఆళ్ళు కూడా అసలు ఆ పూజలు చేయడం వల్ల పుత్రద ఏకాదశి అనేటప్పుడు ఆ విష్ణుమూర్తికి వ్రతం ఉండి ఆ రోజు అసలు స్వామివారికి తులసి దండ వేసి తర్వాత తులసి ఆకులతో అసలు అర్చన చేసి ఆయన మంత్రం విష్ణు గాయత్రి మంత్రం చదువుకొని ఆయనకు కొన్ని ప్రసాదం నైవేద్యం పెట్టి ఆ రోజంతా అసలు సంకల్పం చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి పుత్ర దోషంలోంచి బయటపడతారు.
బ్యూటిఫుల్.
ఇప్పుడు పుత్ర దోషం అనేటప్పుడు చాలా మందికి ఏంటంటే పిల్లలు కొంతమంది డిలేగా పుట్టడం అదే ఒక దోషము. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఉంటారు చూడండి. కొంతమందిలో పిల్లలు పుట్టినప్పట్లోంచే మాకు కలిసి రాలేదు అని చెప్పేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే పిల్లల వల్ల చాలా మానసికంగా బాధపడుతున్నామండి మేము, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేదు, వాళ్ళు మా మాట వినట్లేదు అట్లా అని చెప్పేవాళ్ళు కూడా. సో ఆ పుత్ర దోషమే అనమాట అవి. సో వాళ్ళు విష్ణుమూర్తిని ఇలా పూజించేవాడు అంటే పూజలు చేసి తను ఆ రోజు ఉపవాసం ఉండి మంచిగా చేసుకుంటే ఇంకా మంచిది. అదే ఒక్కటి. రెండవది మన వరలక్ష్మి వ్రతం. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం అంటేనే చాలా సంతోషం.
అవును.
అందరూ జనరల్గా లేడీస్ చూడండి ఆ రోజు తప్పకుండా వాళ్ళు ఉపవాసం ఉండి అసలు ఎంత బాగా చేస్తారంటే అసలు నిజంగా చెప్పాలంటే ఎక్కువ నేను అంటే ఉపవాసం ఉండిందే లేదు.
లక్ష్మీ పూజ చేస్తారు.
సో <chuckles> కానీ ఒకరోజు ఏమైందంటే నా జాతకం రాశారని చెప్పాను చూడండి మా గురుగారు.
అవునా? ఓకే.
వాళ్ళంతా వచ్చున్నప్పుడు ఏమైందంటే తన చేయితో మన ఇంట్లో వచ్చి వరలక్ష్మి వ్రతం అప్పుడు ఆ పూజలు కలసం అంతా పెట్టి చేపించారు. నేను, మా సిస్టరు వీళ్ళందరూ మా అసలు మా ఆయన పంతులు, ఆయన నా గురుగారు యాక్చువల్‌గా మా జాతకం రాసిన ఆయన. సో, ఆయన వీళ్ళందరూ వచ్చి చేపించినప్పుడు ఆ రోజు అసలు చూడండి ఒక గ్లాసు వాటర్ కూడా నేను తాగనివ్వట్లేదు నన్ను ఆ రోజమ్మ. అసలు ఆకలి కూడా లేదు నాకు. ఆ కలసం పెడితే అసలు అమ్మవారు ఎంత మంచిగా మాకసలు ఆహ్, దర్శనం ఇచ్చిందంటే నిజంగా చెప్పాలంటే అసలు డైరెక్ట్ లక్ష్మీదేవి కూర్చుంటే ఎలా ఉందో అలానే ఉంది ఆ కలసం.
<laughs> కలసం అంత అందంగా.
అస్సలు ఆ! ఆ రోజు అసలు ఒక చిన్నగా కూడా ఆకలి అనేది కూడా లేదు నాకు. అసలు జనరల్‌గా నేనెప్పుడు ఉపవాసం అయితే ఎక్కువ ఉండను.
<laughs>
ఎందుకంటే కొన్ని ఆహ్ <laughs> అట్లని కాదు.
ఉండలేరా? ఉండకూడదనా? ఎట్లా ఇష్టం ఉండదా లేకపోతే ఉండలేరా? <laughs> అలవాట్లే.
చిన్నప్పట్లోంచి ఏమైందంటే అసలు అలవాటు అసలు అట్లా పెట్టుకోలే. కానీ చాలా మంది నా క్లయింట్స్ కూడా అడుగుతారు. ఉపవాసం ఉండాలా మేడం? అసలు నేను చెప్తాను ఉపవాసం అనేది వద్దు.
<laughs>
భక్తి ఉంటే చాలు.
Correct correct.
అంతే చెప్తాను. అయితే భక్తిగా కోరుకుంటాను. ఒక్క సెకండ్ కోరుకున్నా ఆ భక్తితో దేవుడిని మనం ఏం అడిగినా మనకు మంచి చేస్తారు. అది నిజమైన భక్తితో కోరుకోవాలి అంతే.
Yeah yeah
అందుకని మన ఫుడ్ తినకుండా ఉంటేదా దేవుడు వస్తాడని కాదు. సో, అది చాలా మందికి అది ఒక ఇది ఉంటుంది. కొంతమంది హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఫుడ్ తి తీసుకుని అసలు ఫుడ్ తింటారు తప్పకుండా. బ్రేక్‌ఫాస్ట్ చేసి కూడా పూజలు చేస్తారు. కానీ ఒక ఉండేవాళ్ళు ఉండొచ్చు. ఉపవాసం ఉంటాను నేను అలాదా అలవాటు అయిపోయింది అనే వాళ్ళు ఉండొచ్చు. ఒకసారి ఏమైందంటే ఎప్పుడు ఆహ్, కలసం పెట్టేటప్పుడు నేను కొంచెం నాకు వర్క్ ఉండింది. నేను బిజీగా ఉన్నా. అత్తమ్మ పెట్టేవారు. అత్తమ్మ ఏమైందంటే ఆమెకు ఆ రోజు ఆరోగ్యం బాలేదు. ఆమె అసలు ఆ రోజు పెట్టలేదు. నేను చేయలేదు. కానీ నాకు ఆ వన్ మంత్ హెల్త్ అస్సలు బాలేదు చూడండి.
అయ్యయ్యో.
అసలు అప్పుడు అనిపించింది, అమ్మ నేను అసలు ఆ అత్తమ్మకు కొంచెం ఏజ్ ఎక్కువ అయిపోయింది. సర్లే ఆమె పెట్టలేదనే దాంట్లో ఆమెది తప్పు లేదు. కానీ వాళ్ళ వంశం మేము మేము పెట్టాలి కదా!
పెట్టాలి.
తర్వాత ఏమైందంటే నేను కొంచెం బిజీ ఉండి బయట ఉన్నాను కాబట్టి ఆ రోజు పెట్టలేదు. నేను తప్పకుండా మళ్ళీ పెడతా అని చెప్పి ఒకరోజు పెట్టిన తర్వాత నాకు ఆరోగ్యం బాగా అయింది చూడండి.
సెట్ అయింది. <laughs>
అబ్బా! ఎంత పవర్‌ఫుల్ అమ్మవారు అసలు చూడండి. నేను అప్పుడు అనుకున్నాను. అసలు ఎట్లా నా కలసం పెట్టాలో ఆ రోజు పెట్టినప్పుడు, ఆ రోజు కూడా అట్లనే ఆకలి లేదు, ఏం లేదు. పెట్టిన దీపం అసలు చూస్తే ఆ పూజలు ఆ కలసం పెట్టి చేసినప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండింది ఆ రోజు. అసలు నేను అప్పుడు అనుకున్నా మనది తప్పైంది, మనం తెలవకుండా అసలు వదిలేసాము. కానీ కంపల్సరీ పెట్టేవాళ్ళు కలసం ఎప్పుడు ఏడాదికి ఒక్కసారి పెట్టేవాళ్ళు పెట్టే కావాలి. సో, ఎందుకంటే నేను ఒక్కసారి మిస్ అయినా నేను ఎంత ఆరోగ్య సమస్యలకు వెళ్ళిపోయాను చూడండి. అందుకే అంటున్నాను.
సో మేము ఈసారి పెట్టము, ఈసారి వద్దులే అట్లాంటివి చెయ్యొద్దు.
ఆ! అట్లా వద్దు.
ఒకవేళ అలవాటు ఉంటే ఖచ్చితంగా చేయవలసిందే.
ఆ! చేయవలసిందేమ్మా. ఎందుకంటే అది మిస్ అవ్వద్దు. ఆ రోజు లక్ష్మీదేవికి అసలు చాలా మందిలో ఏందంటే ఆ రోజు కమలంలో ఉంటారు కాబట్టి కమల పువ్వులతో అర్చన చేసేవాళ్ళు ఉంటారు. లేదా అట్‌లీస్ట్ రెండు కమలం దొరికినా కూడా తెచ్చి ఇంట్లో పెట్టేసి అమ్మవారికి అసలు మంచిగా అలంకరణ చేసి పూజలు చేసేవాళ్ళు ఉంటారు. ఒకవేళ మాకు అలా చేయడానికి వీలు కాకపోతే కూడా కలసం సింపుల్‌గా కూడా పెట్టుకోవచ్చు. వాళ్ళంతలో వాళ్ళకి ఎంత వీలైతదో అంత సింపుల్‌గా. ఎట్లానో మన ఇంట్లో ఒక ఇత్తడి సొంబు ఉంటది. అసలు ఒక చిన్నగా దాంట్లో మంచి జలం తీసుకొచ్చి దాంట్లో పోసి, దాంట్లో ఏందంటే కొంచెం పసుపు, కుంకుమ, కాయిన్స్, తర్వాత లవంగము, ఏలకులు ఇవన్నీ వేసి, తర్వాత పచ్చ కర్పూరం అంటే అమ్మవారికి ఇష్టమైంది ఇవన్నీ వేసి, దాంట్లో కొన్ని తులసి ఆకు, తర్వాత ఒక పువ్వు ఇవన్నీ వేసేసి, దాని తర్వాత దాని మీద కొబ్బరికాయ. అసలు కొబ్బరికాయ ఏందంటే మనకొచ్చి అమ్మవారికి అసలు ఎంత మంచిగా అలంకరణ చేసి అలానే పసుపుతో బొట్టు పెట్టి మంచిగా పెట్టేసి ఒక చిన్న పువ్వుల దండ ఉంటే వేయవచ్చు, లేదు పువ్వులతో పెట్టి కూడా మన అమ్మవారికి ఒకే ఒక పువ్వు పెట్టినా కూడా చాలు.
రైట్.
సో ఆ రోజు మంచిగా కలసం పెట్టి, అది కూడా తమల, చాలా మందిలో ఏంటంటే చుట్టూ ఒక ఐదు ఆకులు అసలు మామిడి ఆకు పెట్టి పెట్టవచ్చు కలసం. లేదు కొంతమంది దొరకదు అనేటప్పుడు తమలపాకు పెట్టి కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మామిడి ఆకు చాలా అసలు విశేషం ఆ రోజు. ఇవన్నీ పెట్టి మన పూజ చేస్తే ఆ రోజు ప్రసాదం స్వీట్ అమ్మవారికి ఏదైనా చేసి పెట్టి లక్ష్మీ గాయత్రి మంత్రం చదువుకుని అసలు ఆ రోజు అమ్మవారిని వరలక్ష్మిని అసలు ఎట్లానంటే వరం అంటే ఏంది మనకి అసలు ఏం అడిగినా ఇచ్చేది అమ్మవారు.
ఇచ్చేది, అవును.
ఆ రోజు కోరుకుంటే తప్పకుండా మంచిగా అవుతారు.
ఓకే, అయితే ఖచ్చితంగా ఈ పూజలు అనేవి అందరికీ తెలిసిందే, కానీ లక్ష్మీ గాయత్రిని ఖచ్చితంగా చదువుకోమని చెప్తున్నారు.
అవును. అవును.
ఆ లక్ష్మీ గాయత్రిని ఒక్కసారి చెప్తారా? ఈ పూజలు చేసుకున్నా చేసుకోకపోయినా గాయత్రి మంత్రానికి ఉండేటటువంటి మహిమ అంతా ఇంత కాదు.
ఆ! అవును.
ఖచ్చితంగా మాకు ఏమండి, కొంతమందికి నాకే ఉంది, మా ఇంట్లో ఆనవాయితీ లేదు అని చెప్తారు.
హ్మ్.
మా
ఏమంటారు? <laughs> ఆ!
మాకు లేదు, మన మన ఇంట్లో లేదు అని. మా
అసలు వరలక్ష్మి అవి మీరు కలసం పెట్టేది లేదు.
ఆ, తమిళియన్స్ కదా మా వాళ్ళు, కలసం కలసం లేదు ప్రత్యేకించి.
హ్మ్. ఓహ్! అందుకని. <laughs> కలసం లేదు.
వరలక్ష్మి మామూలు లక్ష్మీ పూజ ఎవరు ఎవరింట్లో ఎవరు కాదనరు, ఎవరికొద్దు లక్ష్మీదేవి, కానీ కలసం అనేది ఆనవాయితీ లేదు, ఆ రూపం అనేది లేదు.
హ్మ్. అవును. ఆ! అవును. కొంతమందిలు పెట్టరు. పెట్టరు.
తమిళులకి ఉండదు అనేది కూడా విన్నాను నేను.
అవును. మా ఇంట్లో అయితే వాళ్ళు చాలా సంవత్సరాలుగా పెడుతూ ఉంటారు.
మీ ఇంట్లో ఉన్నారు, అలవాటు చేసుకున్నారేమో.
అలవాటు చేస్తారు.
మా అత్తగారికి లేదు అని అంటే డెఫినెట్ గా అది లేదు, కానీ లక్ష్మీ పూజ మేము చేసుకుంటాం.
హ్మ్. ఓకే.
ఆ కొంతమంది మిస్ అవుతూ ఉంటారు, అయ్యో చేయలేకపోతున్నామే చేయలేకపోతున్నామే ఆ చూస్తూ ఉంటాం కదా, చాలా బాగా చేసుకుంటారు.
అవును. అవును. కరెక్టు.
సరే, ఇవన్నీ ఒకవేళ మన డెఫినెట్ గా మన పెద్దవాళ్ళకి ఆనవాయితీ ఉంటేనే మనం చేసుకోవాలి, లేనిపోనివన్నీ కొత్త కొత్తవన్నీ చేయకూడదు అనేది పెద్దవాళ్ళు చెప్తున్నటువంటి మాట.
అవును. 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 నిజం.
సో ఆ మాట వింటూ మరి గాయత్రి మంత్రం అయితే ఎవరైనా చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి లక్ష్మీ గాయత్రి మంత్రం చెప్తారా?
చేసుకోవచ్చు. ఆ! చెప్తానమ్మా. ఇంకొక విషయం ఏందంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కలసం పెట్టి మొక్కింది కూడా లేదు.
లేదు, అదిగో మీకు లేదు, ఉంది.
అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెడతారు.
సో మీరు కంటిన్యూ చేయాలి.
నాకది కొత్త ఆ! అందుకని కంటిన్యూ చేయాలి కదా! ఒక్కసారి వదిలిన దానికి అసలు ఎంత సమస్య ఉందనేటప్పుడు తప్పకుండా చేయాలి. కొందరు కొత్తగా పెట్టే వాళ్ళకి సెట్ అవ్వకపోతే వదిలేయమనే చెప్తాము.
చూసుకోవాలి.
ఎందుకంటే ఒక క్లయింట్ కూడా అలానే చెప్పారు. మేడం మేము మా అత్తమ్మ వాళ్ళు పెడుతూ ఉన్నారు. కానీ నేను పెడితే నాకు చాలా ప్రాబ్లమ్ అయితుంది అంటే, సరేమ్మా మీరు కలసం పెట్టకండి మామూలుగా అమ్మవారిని మొక్కోండి అట్లా అని చెప్పి చెప్పాను.
మామూలు లక్ష్మీ పూజ.
సో, అందుకే కొంతమంది సెట్ అవ్వకపోతే అసలు తప్పకుండా అమ్మవారు మంచిగా చేస్తది. ఎవరో జాతకాల్లో కొన్ని సమస్యలు ఉంటాయి కదా!
యా.
అట్లని. సో, అమ్మవారి మంత్రం తప్పకుండా గాయత్రి మంత్రం అంటే ఉన్న దాంట్లోనే గాయత్రి మనం ఎక్కడ ఉన్నా చదువుకోవచ్చము. ఆహ్, అసలు ఏ టైం కావాలంటే చదువుకోవచ్చు. ఇది చాలా మందికి తెలీదు. ఈ గాయత్రి మంత్రానికి ఉన్న ఫలితము తొందరగా వస్తుందన్నమాట.
ఓకే.
అందుకని. సో, లక్ష్మీ గాయత్రి మనం ఇప్పుడు చెప్తాము.
ఓం మహాదేవి యచ్చ విద్మహే విష్ణు పత్ని యచ్చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
అంతే.
ఓకేనా? సేమ్ అంతే, జస్ట్ ఎక్కువ ఏం ఉండదు. గాయత్రి మంత్రం రెండే లైనే ఉంటుంది, పెద్దగా ఉండదు.
అంతే. ఎంతసేపు, ఎన్నిసార్లు చదవాలి మేడం ఇది?
ఇది వచ్చి మనం ఆహ్, నూట ఎనిమిది సార్లు చదువుకోవచ్చుము. లేదు వాళ్ళు కౌంట్ చేసే దాని వల్ల వాళ్ళ అమ్మవారి మీద భక్తి లేకుండా పోతుందని నేనేం చేస్తానంటే ఒక హాఫ్ అన్ అవర్ చదువుకోండి అని చెప్పేస్తాను.
బెస్ట్.
<laughs> ఏం వద్దు.
కౌంట్ వద్దు, ఈ లెక్కలు వద్దు, ఏం వద్దు.
ఓం మహాదేవి యచ్చ విద్మహే విష్ణు పత్ని యచ్చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
అలా చదువుకుంటూ విడిగా పువ్వులతో కూడా అర్చన చేయవచ్చు.
రైట్,
అంటే అది మల్లెలు కానీ, లేదు రోజ్ పెటల్స్ కానీ, సో మనకు కమలం దొరికితే కమలాలు కానీ, సో అది కూడా చేయవచ్చు, ఏం తప్పలేదు.
రైట్. కమలాలతో. అద్భుతం. ఖచ్చితంగా చేసుకుని శ్రావణ శుక్రవారాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి.
అవును.
ఏకాదశితో కూడినటువంటి శ్రావణ శుక్రవారం కాబట్టి అందున శ్రావణ శుక్లపక్ష ఏకాదశి, సో ఖచ్చితంగా మోస్ట్ పవర్ఫుల్ డే.
అవును. అవును. అవును.
డెఫినెట్ గా అందరూ వినియోగించుకుని ఆ లక్ష్మి యొక్క కృపని ప్రతి ఒక్కరు పొందాలి. ఎందుకంటే లక్ష్మీదేవి కోసమే తెగ వెంపర్లాడుతూ ఉన్నాం, ఆవిడ వెనకాలే పడుతూ ఉన్నాము.
అవును. అవును.
విష్ణువుకి ప్రీతికరమైనటువంటి ఏకాదశితో వస్తోంది కాబట్టి ఎప్పుడెప్పుడు చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నటువంటి ఆడవాళ్ళకి మంచి ఆ మంచి రోజుగా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ మరొక్కసారి మీకు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షల్ని తెలియజేస్తూ నమస్కారం అండి.
రోజు. అవును. నమస్కారమ్మా.